హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel. మేము Camping వీడియో ఇది. మేము ఈసారి Camping కి 2 నైట్స్ బుక్ చేసుకున్నాము. ఎవ్రీ టైమ్ 2 నైట్స్ బుక్ చేసుకుంటాం, బట్ ఎప్పుడూ ఉండలేదు, జస్ట్ 1 నైట్ ఉండేసి వెళ్ళాము. ఇంక ఈ Camping లో మేము ఏమేమి చేసాము, ఎక్కడ వెళ్ళాము అనేది మొత్తం నేను క్లియర్గా చెప్తుంటాను. యాక్చువల్గా మేము లాస్ట్ మంత్ వెళ్ళాం Camping వీడియో, ఇంకా పెడదాం పెడదామని ఇంకా మర్చిపోయాను. ఇంక ఇప్పుడు కుదిరింది పెట్టడానికి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే మేము ఇంట్లోనే చికెన్ మ్యారినేట్ చేసుకొని వెళ్ళాం. చికెన్ ఇంకా మంచిగా క్లీనప్ చేసేసి కారం, ఉప్పు, సాల్ట్, పసుపు అన్నీ వేసి ఫస్ట్ మంచిగా మ్యారినేట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్, ధనియాల పౌడరు, మసాలా, లెమన్, ఆయిల్ వేసుకొని మంచిగా ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. మంచిగా ముక్కలకి పట్టేలాగా మంచిగా మసాజ్ చేసుకోవాలి. యాక్చువల్గా ఎంత మంచిగా మసాజ్ చేసే వాటిని మనకు అంత టేస్టీగా ఉంటాయి. ఈవెన్ మనం కాల్చేటప్పుడు కూడా వాటిలో ముందే మ్యారినేషన్ చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా మ్యారినేషన్ చేసిందంతా ఒక కవర్, జిప్లాక్ కవర్లో వేసుకొని ఇంకా పెట్టేసుకున్నాము. అండ్ నెక్స్ట్ అందులోనే మేము గ్రీన్ కూడా చేసుకున్నాము. గ్రీన్ చికెన్ చేసుకున్నాము. కొంచెం పుదీనా, కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టేసి సేమ్ ఇంకా పట్టిన పేస్ట్ సేమ్ ముక్కలకు పట్టేసి అందులోనే మళ్ళీ గరం మసాలా అండ్ ధనియాల powder, lemon, ginger garlic paste, పసుపు వేసి ముక్కలకు మంచిగా పట్టేలాగా మసాజ్ చేసేసి మళ్ళీ వాటిని కూడా ఇంకా ప్యాక్ చేసేసుకున్నాను. మేము ఈ ప్రాసెస్ అంతా వెళ్ళే రోజు మార్నింగ్ చేసుకున్నాము. మేము ఈవినింగ్ 4కి అట్లా బయలుదేరుతాం కాబట్టి మార్నింగ్ మ్యారినేషన్ చేసుకుంటే వాటికి మంచిగా పడుతుంది కదా ఈవినింగ్కి, కాబట్టి ఫ్రెష్గా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా మార్నింగే చేసేసి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ ఇంకా అన్నీ ప్యాక్ చేసేసుకున్నాము. ఇవి మాకు వెళ్ళడానికి మొత్తం మేము 6 పీపుల్ కాబట్టి ఫుల్ మొత్తం 2 నైట్స్ కాబట్టి మొత్తం ఫుల్ స్టఫ్తో వెళ్తున్నాము. అండ్ కూలర్లో ఐస్ వేసి ముందే మ్యారినేషన్ చేసిన చికెన్ అండ్ అక్కడ చికెన్ కర్రీ చేసుకోవడానికి మ్యారినేషన్ చేసింది కింద పెట్టాము యాక్చువల్గా. అండ్ పన్నీర్ కర్రీ చేసుకోవడానికి పేస్ట్ చేసి కూడా కింద వేసి పెట్టాను నేను. మా ఇంటి నుండి ఇది 1.5 అవర్. ఎవ్రీ ఇయర్ వెళ్ళే ప్లేస్ కాకుండా ఎవ్రీ టైం కొంచెం కొత్త కొత్త ప్లేసెస్ ట్రై చేస్తుంటాము. అండ్ ఇప్పుడు మేము వెళ్ళేది రోడ్ ఐలాండ్ బీచ్. అండ్ దీని ప్లేస్ వచ్చేసి బర్లింగమ్ స్టేట్ పార్క్. ఇది చాలా బాగుంటుంది అండ్ చాలా పెద్దది Camping సెట్. యాక్చువల్గా 1000 వరకు ఉన్నాయి అక్కడ Camping వేసుకోవడానికి. మేము ఎవ్రీ టైం వెళ్ళేది కొంచెం చిన్న ప్లేస్ అన్నట్టు, ఇది చాలా పెద్దది. నేను వీడియోలో చూపిస్తుంటాను. ఇంకా కార్ అంతా ఫుల్ నింపేసాము. మేము ఇంక ఓన్లీ 5 పీపులే వెళ్తున్నాము. విహాన ఫ్రెండ్ వాళ్ళ కార్లో వస్తుండే, సో ఇంకా మా కార్లోనే తీసుకున్నాము. చూడండి ఎంత ఫుల్గా నింపేసాము. 2 నైట్స్ కాబట్టి విత్ కిడ్స్ కాబట్టి ఫుల్ స్టఫ్ తీసుకెళ్లాల్సి వచ్చింది యాక్చువల్గా. ఇది బర్లింగేమ్ స్టేట్ పార్క్ గ్రౌండ్ చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి గేట్ దగ్గర నుంచి మేము వెళ్ళే రూట్ కూడా కొంచెం లోపలికి చాలా దూరం ఉంది. నియర్ బై బీచెస్ ఉన్నాయి, పాండ్స్ ఉన్నాయి, చాలా 2-3 అలా ఉన్నాయి. అండ్ ముందే చెప్పా కదా, ఈ క్యాంప్ గ్రౌండ్ చాలా పెద్దగా ఉంటుంది, 1000 వరకు ఉంటుంది. నేను ఈ వీడియోలో చూపిస్తాను, ఇప్పుడు వెళ్తుంటేనే చూపిస్తాను కదా. అసలు చాలా లోపలికి అండ్ చాలా బిగ్ ఉంది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఫస్ట్ టైం వెళ్ళాం కదా, ఇంతకుముందు ఫ్రెండ్స్ వెళ్ళారు. సో ఇంకా అలా వెళ్ళాం వాళ్ళతో పాటు. మేమే కాదు ఇంకా 2 ఫ్రెండ్స్ కూడా, 2 ఫ్యామిలీస్ కూడా వచ్చినుండే, మొత్తం 3 ఫ్యామిలీస్ వెళ్ళాము. అండ్ ఈ క్యాంప్ గ్రౌండ్ కూడా కొంచెం కాస్ట్లీనే, 2 ఫ్యామిలీస్ ఉండొచ్చు ఓకే, షేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఫైనల్గా వచ్చేసాము, అందరు ఆల్రెడీ వచ్చేసినారు Camping కి. అండ్ ఫుల్ క్రౌడ్ ఉండే Camping సైట్ అయితే. ఇంకా మేము వచ్చి రీచ్ అయ్యేసరికి 6:30 అలా అయింది. ఫాస్ట్గా ఇంకా టెంట్ సెటప్ చేద్దామనేసి ఇంకా సెటప్ చేస్తుండే. మా టెంట్ తీయాలంటే అన్నీ తీసేయాలి యాక్చువల్గా. ఫస్ట్ టెంట్ పెట్టి సామాన్ అంతా పెట్టాము. సో సామాన్ అంతా తీసేసి తర్వాత టెంట్ తీయాలి యాక్చువల్గా. చూడండి మేము ఎంత స్టఫ్ తీసుకెళ్ళాము అంటే 3 డేస్ కాబట్టి, అంటే ఫ్రైడే, సాటర్డే, సండేకి, సండే ఇంకా ఆఫ్టర్నూన్ అట్లా చెక్అవుట్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయిన ఉంటే మేము. సో 3 డేస్ కాబట్టి స్టఫ్ చాలానే కావాలి, విత్ కిడ్స్ కాబట్టి వాళ్ళకి అన్నీ తీసుకెళ్ళాలి, డ్రెస్సెస్ కానీ స్విమ్మింగ్ అన్నీ. సో చాలా సామాన్ పట్టిండే. సో ఇంకా ఫైనల్గా అన్నీ తీసి ఇంకా అరేంజ్ చేస్తుండే. చూసారా, అన్నీ తీస్తే కానీ టెంట్ బయటపడలేదు. సో ఇంకా టెంట్ తీసేసుకొని ఇంకా సెటప్ చేయడం స్టార్ట్ చేసేసాం ఇంకా. అండ్ ఈ ప్లేస్ చాలా బాగుండే, అసలు మస్కిటోస్ కూడా లేకుండే, చాలా పీస్ఫుల్గా చాలా బాగుండే. ఈ టెంట్ వేయడం చాలా ఈజీ. ఎవరైనా కొత్తగా కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఇలాంటి టెంట్ ప్రిఫర్ చేయండి. అండ్ ఈ టెంట్ ఫుల్ వీడియో మేము లాస్ట్ ఇయర్ పోస్ట్ చేసాము, దాని కంప్లీట్ డీటెయిల్స్ అండ్ ఫుల్ ఉంది, అందులో చూడొచ్చు. ఇందులో జస్ట్ ఇంకా లాస్ట్ ఇయర్ చేసాం కదా అని ఇంకా ఈ ఇయర్ జస్ట్ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసి చూపించాను. ఇంకా మా వివి అయితే ఫుల్ ఎగ్జైట్ అయ్యి ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉండే లోపలికి బయటికి. టెంట్ సెటప్కి మా అత్తమ్మ కూడా హెల్ప్ చేస్తుండే. సో ఇంకా అందరం కలిసి ఇంకా ఫాస్ట్గా సెటప్ చేసేసాము.
ఫైనల్‌గా టెంట్ మొత్తం వేయడం కంప్లీట్ అయింది. లోపల కూడా అన్నీ వేసేసాము. మా విహాన మంచిగా హామాక్లో పడుకొని మంచిగా రిలాక్స్ అవుతుంది. ఫుల్ ఎంజాయ్ చేస్తుండే. అక్కనేనా నేను కూడా రిలాక్స్ అవుతాను. మా వివి ఇంకా టైర్డ్ అయిపోయింది టెంట్ అవన్నీ వేసేసరికి. ఇంకా నెక్స్ట్ అంతా సెటప్ అంతా చేసాం కదా, నెక్స్ట్ ఏంటి ఫొటోస్. సో మంచిగా ఫొటోస్ దిగేసి ఇంకా బార్బెక్యూ స్టార్ట్ చేసేసాము. ఇంకా ఫ్రెండ్స్ కూడా వచ్చేసినుండే. మా ఫ్రెండ్ టీ తీసుకొని వచ్చినుండే. కొంచెం చల్లగా అయితే మళ్ళీ గ్యాస్ ఆన్ చేసేసి సెటప్ పెట్టేసి మళ్ళీ హీట్ చేసేసుకొని ఫస్ట్ టీతో స్టార్ట్ చేస్తాము. చెప్పా కదా ఇక్కడికి 3 ఫ్యామిలీస్ కలిసి వచ్చామని. ఇంకా ఫ్రెండ్స్ రాగానే ఇంకా మేమంతా ఇంకా స్టార్ట్ చేసేసాం బార్బెక్యూ చేయడం ఇంకా అన్నీ. సో ఇంట్లోనే మ్యారినేషన్ చేసిన చికెన్ని ఇంకా ఆ రోజు నైట్ బార్బెక్యూ చేసుకున్నాము. ఇంకా మంచిగా ఇలా బొగ్గుల మీద మంచిగా కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది. అంటే రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు అలా చేసుకోవాలి. అండ్ ఇది మేము ఆయిల్తో కాకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత బటర్తో కాలుస్తాం. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ట్రై చేయండి బటర్తో, చాలా టేస్టీగా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా బార్బెక్యూ చేయడం ఇంకా కిడ్స్ చేయడం అయినుండే యాక్చువల్గా. అంటే మళ్ళీ డార్క్ అయిపోతుంది ఈవినింగ్ కదా, మేము వెళ్ళేసరికి 6:30 అయింది. సెటప్ చేసి అవన్నీ చేసేసరికి 7 అయినుండే. సో ఇంకా మళ్ళీ కిడ్స్ అందరికీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అని చేసేసాం ఫాస్ట్గా. ఇక్కడ నేను మా అత్తమ్మ వాళ్ళు 2023లో వచ్చినారు, ఆ ఫోటో వేస్తున్నాను. అప్పుడు 4 ఫ్యామిలీస్ కలిపి వెళ్ళాము విత్ పేరెంట్స్, 4 ఫ్యామిలీస్ పేరెంట్స్ కూడా. సో ఫుల్ చాలా ఎంజాయ్ చేసాము అప్పుడు కూడా. అండ్ ఇంకా మేము బార్బెక్యూ చేసుకొని తినేసరికి ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా తినేసి ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే యాక్చువల్గా నెక్స్ట్ డే మార్నింగ్ కిడ్స్కి మార్నింగ్ బ్రెడ్ అండ్ ఆమ్లెట్తో స్టార్ట్ అయింది. మా వారు చేస్తున్నారు. ఇక్కడ ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేసుకుంటున్నాము. అంతే కదా, కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టు మనిషికో పని చేసుకుంటేనే త్వరగా అవుతుంది కదా అని ఇంకా మనిషికో పని చేస్తున్నాము. ఇక్కడ చాలా మెస్అప్గా ఉంటుంది. అంటే మనం తీసుకెళ్ళిన ఐటమ్స్ అన్నీ టేబుల్ మీద మొత్తం పరిచేసాము. అంటే ఇక్కడ మర్చిపోతామేమో, అంటే ఒక్కొక్కరం ఒక్కొక్క ఐటమ్ తెచ్చాం కాబట్టి అక్కడ పెడితేనే అందరికి కనిపిస్తాయి అని చెప్పేసి అలా అన్నీ పరిచేసాము. ఇంకా కిడ్స్కి బ్రెడ్ ఆమ్లెట్ అండ్ ఆబ్వియస్గా మనకి ఉప్మా ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ కాబట్టి ఇంకా మేము ఉప్మా చేసుకున్నాం పెద్దవాళ్ళమే. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుండే మా ఫ్రెండ్ చేసింది. అండ్ అదేంటో ఇంట్లో చేస్తే ఏది పోదు, బయట చేసుకుంటే ఏదైనా టేస్టీగా ఉంటుంది కదా. అంతే కదా, మన బావి దగ్గరికి జస్ట్ మనం మామిడికాయ అన్నం కలుపుకొని వెళ్ళినా చాలా టేస్టీగా ఉంటుంది కదా. కానీ చాలా బాగుండే. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి నెక్స్ట్ ఇంకా వాకింగ్కి వెళ్ళాము అలా బయటకి. ఇంకా మార్నింగ్ వాక్ అంతా చూసేద్దాం అన్నట్టు ఇంకా అలా బయలుదేరిపోయాం. మార్నింగ్ లేచేసి బ్రేక్ఫాస్ట్ చేసి అలా స్టార్ట్ అయిపోయాము.
బట్ అక్కడికి వెళ్ళేసరికి ప్లే గ్రౌండ్ కనిపించింది. కిడ్స్ ప్లే గ్రౌండ్కి వెళ్ళారు. ఇంకా అక్కడ పక్కన కయాకింగ్ చేస్తున్నారని చెప్పేసి ఇంకా బాయ్స్ అందరూ కయాకింగ్ ఎక్కడ అనేది ఇంకా తెలుసుకొని ఇంకా అవి తీసుకోవడానికి వెళ్ళారు. ఇక్కడ వేరే చాలా బిగ్ ఫ్యామిలీ వచ్చినుండే. చిన్నప్పుడు స్కూల్లో పెట్టేవాళ్ళు కదా, చాలా ఫన్ ఉండేది యాక్చువల్లీ. ఇక్కడ ఇద్దరు చూడండి మేడమ్స్ లాలీపాప్స్ తింటున్నారు. అమెరికాకి వచ్చి కప్పలు చూడాల్సి వస్తుంది, గోండ్రు కప్పలు అది కూడా. చిన్నప్పుడు విలేజ్లలో చూసేవాళ్ళం కదా అసలు. ఇంకా నెక్స్ట్ వీళ్ళు కయాకింగ్ చేయడానికి ఇంకా బోట్స్ తీసుకొచ్చిండే. ఫస్ట్ పిల్లలతో ఇంకా చేపించి వాళ్ళతో ఫొటోస్ అలా ఇంకా తీసేసుకున్నాము. చాలా ఎంజాయ్ చేస్తుండే. ఇక్కడ మేడమ్స్ ఇద్దరు అందులో కూర్చొని అన్నారు, ఇంకా ఇక్కడే కూర్చొని ఆడుకుంటామనండి. శాండ్లో మంచిగా ఎంజాయ్ చేస్తుండే. సో ఇంకా అందరం కలిసి ఇంకా కయాకింగ్ చేసాము. ఫస్ట్ కిడ్స్ అయితే ఇంకా అసలు మంచిగా చేస్తుండే, అంటే కొంచెం అంత లోతేం లేకుండే, బాగా చేస్తుండే కిడ్స్. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. అండ్ కిడ్స్ కూడా ఫుల్ ఫన్ ఉండే, వాళ్ళు అసలు ఇవ్వట్లే మాకు చేస్తామని అంటే. అండ్ కొంచెం కాస్ట్లీ కూడా ఉండే అది, 3 కలిపి సంథింగ్ 150 అనుకుంటా, సింగిల్ 50 అనుకుంటా యాక్చువల్లీ. నేను ఫస్ట్ నాకు రాలేదు యాక్చువల్లీ, నేను ఫస్ట్ టైం చేయడం. ఇంకా ఎలా చేయాలనేది మా వారు చెప్పినుండే. ఇంకా మనం ఎటు మూవ్ అవ్వాలంటే ఆపోజిట్ సైడ్ మూవ్ చేస్తుండాలి. ఇంకా ఫ్రెండ్స్ ఫస్ట్ ఇంకా మేము ఫొటోస్ తీసుకొని మేము కొంచెం సేపు ఇంకా చేసేసుకున్నాము. కింద మనకు శాండ్ కనిపిస్తుంది చూడండి, అంత లోతేం లేకుండే, జస్ట్ అంటే లోపలికి వెళ్ళకుండా సైడ్కి మాత్రమే చేసాము. అండ్ లైఫ్ జాకెట్ కూడా వేసుకున్నాం చాలా సేఫ్టీ కోసము. అండ్ అలా ఆ విధంగా ఎంజాయ్ చేసాము. అంటే ఈ ప్లేస్ చాలా బాగుండే, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళొచ్చు ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు. ఇంకా మా అత్తమ్మ కూడా చేసింది వాళ్ళ కొడుకులతో మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుండే వాళ్ళు ఇంకా ఎలా చేయాలని. సో మంచిగా తను కూడా చేస్తుండే, ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకా ఆఫ్టర్ కయాకింగ్కి వచ్చేసి లంచ్ యాక్చువల్గా ఇంకా చేసుకునే ఓపిక లేకుండే, ముందు రోజు చపాతీ తీసుకొచ్చాము. దాన్ని ఇంకా మొత్తం ఎగ్ కర్రీ చేసి అందులోనే చపాతీస్ అన్నీ కట్ చేసేసి ఇంకా వేసుకున్నాం. చాలా టేస్టీ ఉంటుంది, బాగుంటుంది. అండ్ ట్రై చేయండి కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ లైక్ పొత్తు పరాటా సంథింగ్ ఏదో అంటారు కదా, ఆ విధంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మొత్తం అందరం కలిసి ఇంకా లంచ్ చేసేసి ఇంకా వాక్కి స్టార్ట్ అయ్యాం మళ్ళీ అగైన్ ఈవినింగ్. సో ఇంకా వాక్ క్యాంప్ గ్రౌండ్ మొత్తం చూసాం యాక్చువల్గా ఎన్ని ఉన్నాయని. సో 1000 ఉండే యాక్చువల్గా. అన్నీ తిరిగి ఇంకా ఒక 1 అవర్ అట్లా వెళ్ళాం యాక్చువల్గా. చాలా బాగుండే, కిడ్స్ కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ మంచిగా నడిచినుండే. అండ్ క్యారవాన్స్ కూడా తెచ్చుకున్నారు చాలామంది, అంటే వాటికి మళ్ళీ సపరేట్ ప్లేస్ కూడా ఉండే వాటికి. పాపం చెల్లి టైర్డ్ అయిపోయిందంట, అక్కెత్తుకుంది పాపం చెల్లిని.
సో వన్ డేలో మేము చాలా చేసేసాం. ఇదంతా సాటర్డే యాక్చువల్గా morning breakfast, walk and kayaking, after lunch walk and ఇంక ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ టీ పెట్టేసుకొని ఇంకా టీతో మళ్ళీ టీ తాగేసి మళ్ళీ ఇంకా డిన్నర్కి ఇంకా ప్లాన్ చేసేసాము. ఇంకా డిన్నర్ చేయడానికి ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడ ప్లాన్ చేస్తుండే. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కటి కట్ చేసాం. అంటే మేము ఇంట్లోనే చికెన్ మ్యారినేషన్ చేసుకొచ్చామని చెప్పా కదా, ఇంకా అది వేస్తూ కట్టెల పొయ్యి మీదనే బగారన్నం అండ్ చికెన్ కర్రీ చేసుకున్నాము. ఇలా బయటికి వెళ్ళినప్పుడైతే ఇండియా ఫీలింగ్ వచ్చేస్తుంది. అంటే మంచిగా బయట వండుకుంటాం కదా కట్టెల పొయ్యి మీద, ఇక్కడ అలా చేసుకోలేము. ఇక్కడ నేను కిడ్స్ కోసం అండ్ మా ఫ్రెండ్స్ సాటర్డేస్ తినరు, సో వాళ్ళ కోసం అని పన్నీర్ కర్రీ చేస్తుండే. నేను ఈ పేస్ట్ ఇంటి దగ్గరే చేసుకొని ఫ్రీజర్ చేసుకొని తీసుకొచ్చాను ఇక్కడికి. అండ్ ఇక్కడ బగారా రైస్ డన్. అసలు కట్టెల పొయ్యి మీద వండితే ఆ టేస్టే వేరు, అసలు చాలా బాగుంటుంది కదా. అండ్ కిడ్స్కి బగారన్నం విత్ పన్నీర్ చపాతీస్ కూడా ఉండే, మేము చపాతీస్ కూడా తీసుకెళ్ళాము. సో ఇంకా నెక్స్ట్ ఇది చికెన్ కర్రీ కోసమని ఇంకా వండుతుండే. చికెన్ కూడా నేను ముందు రోజే కొంచెం కారం, జింజర్ గార్లిక్ పేస్ట్, సాల్ట్ కలుపుకొని తీసుకెళ్ళాను. ఇంకా వీళ్ళు వచ్చి మాకు బోర్ వస్తుంది, మేము మాకు కొన్ని సాంగ్స్ పెట్టండి అనిండే. సో ఇంకా కిడ్స్కి సాంగ్స్ పెడితే ఇంకా అలా డ్యాన్స్ చేసాం, వాళ్ళతో పాటు మేము అలా చేసాం. యాక్చువల్గా ఇందులో సాంగ్స్ డైరెక్ట్ పెడదాం అనుకున్నాను అలానే వాయిస్ తోటి, బట్ కాపీరైట్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా పెట్టలేదు. ఇంకా మేము కూడా పిల్లలతో పాటు అలా డ్యాన్స్ చేసాము. Camping అంటేనే ఫన్, డ్యాన్స్, అన్నీ యాక్టివిటీస్ చేయడం కదా. సో ఇంకా ఆ విధంగా అన్నీ ఇంకా చేసాము. బట్ ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకా ఆ వన్ డే ఫుల్ డే కాబట్టి ఇంకా ఫుల్ ఇంకా చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడ నేను ఏం కుక్ చేయలేదు, ఫ్రెండ్ అండ్ అత్తమ్మ చేస్తుండే, జస్ట్ టేస్ట్ చేస్తున్నా, వండినట్టు ఏదో బిల్డప్ ఇస్తున్నా అంతే. అండ్ నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఎవరికైనా యూట్యూబ్ ఛానల్ ఉంటే సాంగ్స్ పెడితే కాపీరైట్ రాకుండా ఏం చేయాలో నాకు మెసేజ్ చేయండి. అండ్ ఇంకా ఫైనల్గా చికెన్ కర్రీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసేసి ఇంకా నైట్ డిన్నర్ స్టార్ట్ చేసేసాము. ఇంకా నైట్ అందరం కలిసి అలా మాట్లాడుకుంటూ డిన్నర్ ఫినిష్ చేసాము. చాలా బాగుండే చికెన్ కర్రీ అండ్ బగారన్నం, మన తెలంగాణ స్టైల్. అండ్ ఇది next day morning, Friday, Saturday, Sunday అని చెప్పేసి నేను థర్డ్ డే అని పెట్టాను. ఇంకా నెక్స్ట్ డే ఇంకా వాటర్లోకి వెళ్ళి మళ్ళీ అందరం ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా థర్డ్ డే కిడ్స్కి యాక్చువల్గా మార్నింగ్ మ్యాగీ చేసేసి మేము మళ్ళీ అగైన్ ఉప్మా చేసేసుకొని తినేసి వాటర్లోకి వెళ్ళాము. అండ్ ఆఫ్టర్నూన్కి పిజ్జా ఆర్డర్ చేసుకొని ఇంకా ఇంటికి బయలుదేరిపోయాము. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం 3 ఫ్యామిలీస్ విత్ కిడ్స్తో. అండ్ నెక్స్ట్ ఇంకా కోల్డ్ స్టోన్కి వెళ్ళాము ఐస్ క్రీమ్.
ఇది యాక్చువల్గా మాకు దగ్గరలో లేదు, బోస్టన్లో ఉందంట. సో మేము ఇంకా అక్కడికి వెళ్ళలేదు. రీసెంట్గా ఇక్కడ మాకు దగ్గరలో స్టార్ట్ అయిన ఉండే. సో ఫస్ట్ అయితే ఇక్కడ ట్రై చేసాము, బాగుండే యాక్చువల్గా. చాలా వెరైటీస్ ఉండే, చాలా బాగుండే. కిడ్స్ కూడా చాలా ఎంజాయ్ చేస్తుండే, వాళ్ళకి నచ్చిన ఫ్లేవర్ వాళ్ళు ఆర్డర్ చేసుకొని మంచిగా తినిండే. ఇక్కడ స్మాల్ కప్పే లార్జ్ లాగా ఇస్తుండే అసలు, చాలా ఎక్కువ క్వాంటిటీలో చాలా బాగుండే. చూసారు కదా అసలు మా విహాన్ ఎంత ఎగ్జైట్ అవుతుందో.
ఫైనల్గా మా Camping ఇలా జరిగింది. నేను ఇక్కడ కొన్ని లాస్ట్ ఇయర్ పిక్స్ కూడా పెడుతున్నాను.
ఎలా ఎంజాయ్ చేసాము పిక్స్ అన్నీ ఇక్కడ యాడ్ చేశాను.
ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.